హాయ్ ఫ్రెండ్స్, మనం మంచిర్యాల జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మంచిర్యాల జిల్లాలో ఇండ్ల కోసం చూసే మిత్రులు మా వీడియోలను చూడండి, అలాగే లైవ్లో వచ్చి చూడండి. మనం మంచిర్యాల జిల్లా మంచిర్యాల లోకల్ రైల్వే స్టేషన్ నుండి ఒక ఐదు నిమిషాల ప్రయాణం. ఇది Tilak Nagar and Suryanagar, Suryanagar road number పదకొండు. ఈ ల్యాండ్ వచ్చి నూట ముప్పై గజాలు, స్లాబ్ ఏరియా వచ్చేసి పదకొండు వందల ఎస్ఎఫ్టీ. ఇది కింద పార్కింగ్, అలాగే బోరు వాటర్ సౌకర్యం, కింద డబల్ బెడ్రూమ్, టేకు దర్వాజాలు, కిటికీలు మరియు తలుపులు. ఇది కిచెన్, ప్రస్తుతం కన్స్ట్రక్షన్లో ఉన్నది. మంచిర్యాల లోకల్ మిత్రులు ఎవరైనా ఇల్లు కోసం అంటే ఇల్లు కొనాలని చూసేవాళ్ళు మా వీడియో చూసి ఇక్కడికి వచ్చి చూడండి లైవ్లో. ఒకటి master bedroom, attach latrine bathroom, అది చిల్డ్రన్ బెడ్రూమ్. సేమ్ ఇదే విధంగా పైన ఇది రెండు జీ ప్లస్ వన్, ప్రస్తుతం కన్స్ట్రక్షన్లో ఉన్నది. బయట కూడా వాష్ ఏరియా వస్తుంది. ఇది ప్రస్తుతం జీ ప్లస్ వన్ నిర్మించడం జరుగుతూ ఉన్నది. పదకొండు వందల ఎస్ఎఫ్టీ స్లాబ్ ఏరియా వచ్చేసి. ఇది హాల్, పూజా మందిరం, వంట room, master bedroom, attach latrine bathroom. ఇది ప్రస్తుతం కన్స్ట్రక్షన్లో ఉన్నది. ఇది children bedroom, attach latrine bathroom. ఒకసారి వ్యూ కూడా చూద్దాం రండి పైన. ఇవి నెంబర్ వన్ టేకు, టేక్ తోటే చేసిన మొత్తం దర్వాజాలు, కిటికీలు, తలుపులు అన్నీ.
సేమ్ ఇదే విధంగా ఈ పక్కది బిల్డింగ్ కూడా ఇది మనదే, ఇది కూడా అమ్మకానికి ఉన్నది. రెండు, అది కూడా నూట ముప్పై గజాలు ల్యాండ్, ఇది నూట ముప్పై గజాలు. ఇది స్లాబ్ ఏరియా పదకొండు వందల ఎస్ఎఫ్టీ, దీని స్లాబ్ ఏరియా కూడా పదకొండు వందల ఎస్ఎఫ్టీ, రెండు ఉన్నాయి. G plus one, G plus one. ఇది జస్ట్ మన మంచిర్యాల రైల్వే స్టేషన్కు ఐదు నిమిషాలలో మనం చేరుకోవచ్చు. మార్కెట్కు దగ్గర, స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ చాలా దగ్గర. ఇది ఇది చాలా విశాలవంతంగా ఉన్నది. ఇది ప్రస్తుతం జీ ప్లస్ వన్ మనం నిర్మించడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రస్తుతం సూర్యనగర్ రోడ్ నెంబర్ పదకొండు. ఎంత డెవలప్ అవుతా ఉన్నదో ఒకసారి చూడండి. ఇది మంచిర్యాల నడి ఒడ్డుపై ఉన్నది. ఇది చాలా తొందరగా డెవలప్ అవుతూ ఉన్నది. కింద డబుల్ బెడ్రూమ్ మరియు అలాగే మీద కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఓకే, ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుంటుంది. ఎలాంటి పొల్యూషన్ కాలుష్యం ఏం లేవు. ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ కూడా ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత డెవలప్ అవుతుందో ఒకసారి చూడండి. చుట్టూ మొత్తం అన్నీ కొత్త ఇండ్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. మంచిర్యాల కొత్తగా జిల్లాగా ఏర్పడడం ద్వారా ఇక్కడ భూములకు చాలా డిమాండ్ ఉన్నది. అలాగే కన్స్ట్రక్షన్ చేసిన ఎంబటే ఇక్కడ ఇండ్లు అమ్మగా అమ్మ అమ్మబడుతున్నాయి, తొందరగా అమ్ముడు పోతున్నాయి. మీలో ఎవరికైనా కావాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించండి. ఓపెన్ ప్లాట్స్ కానీ ఇండ్లు కానీ మీకు ఈ ఏరియాలో కావాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించండి. మా number nine double four zero seven five seven four five nine, అలాగే nine zero one four zero four two five two five. ఈ నెంబర్లో మీరు సంప్రదిస్తే ఓపెన్ ఫ్లాట్లు కానీ కన్స్ట్రక్షన్ చేయబడిన ఇండ్లు కానీ మీకు మేము లైవ్లో చూపిస్తాం. వచ్చి చూడండి. ధన్యవాదాలు.